నాన్నగారు కూడా సేవలో అణిగి మణిగి నేర్పించారు. అట్లే మోల్డెడ్ మోల్డ్. ఈరోజు నన్ను చూసిన వారు నీకేంటి నువ్వు వాళ్ళు, everything has a price to pay. Have come a long way. I challenge none of you will be here. Maybe ఒక అమ్మగారు తప్ప, నాకు తెలిసిన అమ్మగారు ప్రభు తల్లి తప్ప. ఎంతమంది ప్రతిరోజు కనీసం 10 కిలోమీటర్లు నడిచిన అనుభూతి ఉంది? చేతులు ఎత్తని చూద్దాం. నాకు 12 కిలోమీటర్లు నడిచిన అనుభూతి ఉంది 4 సంవత్సరాలు ఎవ్రీడే. ఎంతమంది ఆలయానికి 10 కిలోమీటర్లు కనీసం నడిచి వచ్చారు చెప్పండి ఎప్పుడన్నా ఒకసారన్నా? నేను ఆలయానికి ప్రతిసారి 10 కిలోమీటర్లు నడుచుకుని వెళ్తా. మా నాన్నగారు అప్పటికే సేవకులు, ఇప్పుడు నేను లక్షల మంది ముందు నిలబడతారు. నాకెప్పుడు వాహనం కొనిపెట్టలేదు మా నాన్నగారు. అవసరం లేదా? ఉంటుంది, కానీ ఆయనకే కొనుక్కోలేదు. బట్ then ఆయన విశ్వాసంతో ఎదగాలని, అన్ని ఎదగాలని. సేవకులు పిల్లలు ఎట్లా ఎదుగుతారో మీకు చాలామందికి తెలియదు. కొంతమంది కొన్ని రీతిగా హైప్ ఉంటుంది, కొంతమంది తొక్కి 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 వచ్చిన వాళ్ళు. నాకు వివాహం అయిన తర్వాత కూడా ఇన్ఫ్యాక్ట్ నాకు నేను అప్పటికే వెరీ పాపులర్, వెల్ నోన్, కానీ Chennai is a safe place. ఇక్కడ రోడ్లో నడుస్తే ఇంపాసిబుల్. కానీ ఈ హైదరాబాద్కి వచ్చి సేవ చేస్తానికి వచ్చినప్పుడు కూడా ఆల్మోస్ట్ 10 days భయంకరంగా నడిచాను. It is not that I didn't hear, but then coming back, మా ఇంటి నుండి మాలయానికి ఇంచుమించు 9 కిలోమీటర్స్ ఉంటాయి. నా భార్య కూడా వివాహం అయిన తర్వాత కూడా తను ఊసలాగా ఉండేది, సన్నగా ఉండేది. నేను తను కలిసి నడుచుకుని వెళ్ళేవాళ్ళం. మిత్రం ముచ్చట్లు పెట్టుకుంటా నడుచుకుని వెళ్ళిపోతూ ఉంటాం. సాటర్డే నైట్ వెళ్ళి సెటప్ చేసి వస్తాం, సాటర్డే నైట్ నడుచుకుని వెళ్తా. బట్ then ఒకరోజు it was late night, నడుస్తాం మాకు అలవాటు అయిపోయింది. ఎప్పుడు తను నడుస్తాం, ఎప్పుడు కంప్లైంట్ చేయలేదు. She was there, నేను ఎటు వెళ్ళినా నాతో హ్యాపీ. కానీ ఒక రాత్రి మేము బయట వేరే పని చూసుకుని లేట్ అయిపోయింది, 10, 10:30 అయిపోయింది. అందులో కొంచెం it was a dark side of the city, అంటే ఒక సైడ్ లైట్లు లేవు. అంటే చెన్నై కొన్ని ఏరియాస్ ఎట్లా ఉంటుంది, ఇక్కడ హైదరాబాద్లో కూడా అట్లా ఉంటుంది. సడన్గా ఇట్లా వెళ్తే పోష్ ఉంటుంది, ఇట్లా అంటే స్లమ్ ఉంటుంది. ఎప్పుడన్నా చూసారా? So it was the dark side. మేము టైం అయిపోతుంది, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం నేను రోడ్లో నడుచుకుని వస్తా ఉన్నాం. ఒక ఆటో దొరుకుతుందా చూస్తున్నాం, ఒక ఆటో కూడా దొరకట్లే. సరే ఇక పద నడుచుకుని వెళ్తా ఉన్నా. నడుచుకుని వెళ్తా ఉంటే పక్కనే ఒక టాస్క్ మార్క్ బార్, పేరు కూడా గుర్తులేవులే. ఆ బార్ దగ్గర చాలామంది యవనస్తులు ఉన్నారు. ఇంకా అక్కడ నేను నా భార్య నిలబడి చూస్తా నడుచుకుని వెళ్తా ఉంటే స్లోగా గట్టి గట్టిగా కేకలు స్టార్ట్ చేశారు. నోటుకొచ్చిన మాటలు, బూతు మాటలతో నా భార్యని విమర్శిస్తూ, తన మీద కన్ను వేస్తూ, ఆ మాటలకి I felt helpless. ఒక 15 మంది ఉంటారేమో, నువ్వు అక్కడ ఉన్నావు, నువ్వు you're not a superman. But then తను అలా మాట్లాడుతూ ఉంటే ఒక పక్క కోపం వచ్చేస్తుంది, ఒక పక్క ఇరిటేట్ అయిపోతున్నా, ఒక పక్క హెల్ప్లెస్. మాట్లాడుతూ ఉంటే సరే రా వెళ్ళిపోతాం, నడుచుకుని వెళ్ళిపోతా ఉంటే కొంచెం ఫాస్ట్గా నడుస్తూ ఉంటే వారిని లేచి నడుస్తూ ప్రారంభించారు. రెండ్రా దే వెళ్తాను రా, ఇంకా నోటుకొచ్చిన మాటలు వద్దులే, చాలా వల్గర్గా ఉంటాయి. ఆ మాటలతో మాట్లాడుకుంటే దగ్గరికి వస్తూ ఉన్నారు, మేము నడుచుకుని వెళ్తా ఉన్నాం. Saying come let's walk fast, come let's walk fast అని మనసులో దేవా నువ్వేం చేయవా, కోపం వచ్చింది నాకు. ఎందుకంటే నాకు ఆ మూమెంట్కి నిజంగా చెప్తున్నాను, నేను ఎప్పుడు ఓపెన్ బుక్ అంటే మా నాన్నగారి మీద కోపం వచ్చింది నాకు. ఛీ, ఒక బండి కూడా కొనలేదా, ఏం బ్రతుకురా ఈ బ్రతుకు ఇట్లా అనుకున్నా మనసులో. ఆ మూమెంట్కి ఏంటి దిక్కుమాలిన బ్రతుకు ఇది, ఏం చేయను నేను, భార్యకి ఏం చేయను, ఇప్పుడు ఏమైపోతున్నాయి? Because that scene was very tense. ఆ పాయింట్లో ఇంక నడుచుకుంటూ ప్రభా నువ్వు ఏం చేయమంటే ఎప్పటికీ సర్రన ఒక షేర్ ఆటో వచ్చింది. నా ఫ్రాక్షన్ ఎన్ని ఫ్రాక్షన్లు జరిగిపోతున్నాయి. వాళ్ళు అక్కడ ఉంటే మేము అక్కడ ఉంటాం. ఇంకా వాళ్ళు గట్టి గట్టిగా ఫుల్ తాగి ఉన్నారు. ఒక షేర్ ఆటో వచ్చింది. నేను ఇంకా పలానా చోటకి వెళ్ళాలి, వస్తావా అడగబోతున్నా. ఏరి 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 ఎక్కువ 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 అన్నాడు. అంతే. ఖాళీ షేర్ ఆటో, నేను నా భార్య టక్కున ఎక్కువ ఎక్కిరంటే అక్కడ నుంచి వెళ్ళిపోయాం. తను సైలెంట్గా ఉంది, తన షాక్లో ఉంది, నేను సైలెంట్గా ఉన్నా. ఇంటి దగ్గరికి వెళ్ళిపోయాం. దిగా, ఎంత అని అడిగా, ఉన్న నాన్న అని చెప్పి బండి తిప్పుకుని వెళ్ళిపోయాడు, డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. షేర్ ఆటోలో ఎట్టుంటారో మీకు తెలుసు, దారిలో ఆపుకుంటూ ఆపుకుంటా 10 మంది ఎక్కించుకుంటారు. అక్కడ మనుషులు లేరని కాదు, తర్వాత అటు సైడ్కి వచ్చేటప్పటికి మొత్తం మనుషులే, బస్ డిపో ఉంది. బట్ then silent, తను కూడా సైలెంట్ ఉన్నాడు. ఆ రోజు నిజంగా నాకు దేవుని మీద కోపడ్డాను, ఎప్పుడు కోపడ్డాను. గదిలోకి వెళ్ళాను, తలుపేసుకున్నాను. నా భార్య ప్రార్థన చేసుకుని పడుకున్నాం, తన పడుకుపోయింది. నా మాత్రం మండిపోతా ఉంది. ఒకవైపు మా నాన్నగారి మీద కోపం, ఒకవైపు దేవుని మీద కోపం. దేవుని కొరకు అన్నీ విడిచిపెట్టుకుని వచ్చాను, కోట్లు సంపాదించేవాడిని అన్నీ మానుకుని వచ్చాను. ఏది బ్రతుకురా ఈ బ్రతుకు, ఛా.
బయటడేమో కుళ్ళి చేస్తాడు మనల్ని చూసి, అప్పటికే ఏడ్చేవారులే నన్ను చూసి. బట్ then reality చూస్తే సాక్రిఫైస్ ఏం లేదు. చివరికి ఎలాంటి పరిస్థితి ఏంటి, ఇప్పుడు నా భార్యకి ఏం కనబడతాను నేను, ఎట్లా కనబడతాను నేను? అప్పుడే పెళ్ళయింది, telling was just few months పెళ్ళి. ఏం చేస్తాను ఏంది ప్రభా? అక్కడ నుండి ప్రెషర్ ఎక్కువైపోయి దేవుని ముందు ఆయాసంతో ఉంటూ ఉన్నది. ఇంచుమించు తెల్లవారుజాము 4, మేబీ 3:45, 4 ఉంటుంది. ఒకేసారి దేవుని స్వరం వినపడుతుంది, కానీ టోన్ డిఫరెంట్. ఎవడరా నువ్వు, ఎవడరా నువ్వు అన్న మాట వినబడేటప్పటికి నా జీవితం ఒక ఫ్లాష్ అవుతుంది, సర్రని ఫ్లాష్ అవుతుంది. దిక్కుమాలిన స్థితి, చచ్చిపోతాం అనుకున్నాను. అవన్నీ ఆ ట్రామాస్ అంతా ఒక్క సీన్ సర్ర ఇట్లా వచ్చి ఇప్పుడు వచ్చా. ఆ దెబ్బకి మోకాల మీద పడ్డా. ప్రభా ఎందుకు పనికిరాని నన్ను, తప్పిపోయిన నన్ను, చచ్చిపోదాం అనుకున్నా నన్ను నువ్వు రక్షించి, దీవించి, ఆశీర్వదించి, బాగు చేసి, ఏది తక్కువ చేయకుండా అన్నీ ఈరోజు నన్ను ఒక దీవెనగా చేసు, దీనికి మించి ఏం అడుగుతాను ప్రభా అని పశ్చాత్తాపడుతూ, సారీ ప్రభా నీ మీద కోపడ్డాను, సారీ ప్రభా నీ సేవకుడి మీద కోపడ్డాను, నువ్వేం చేసినా మంచి చేస్తావు, అయినా నీ దూతను పంపించావు కదయ్యా, నీ దూతను పంపించావు కదా, నువ్వేం చేయవంటే నీ దూత వచ్చింది కదా అని ఆ టైంలోనే నేను రాసిన పాట నిన్ను నేను విడువనయ్యా. ఏమన్నా ఏం, ఆ ఫస్ట్ స్టాంజా చూస్తే నా లిటరల్గా that is the scene. ఆ సీన్ మీద రాసింది. సహాయమే లేకుండా పాడిన ప్రతిసారి నాకు ఆ వైపు వచ్చేస్తుంది. ఆ చీకటి రాత్రి వాళ్ళందరూ అక్కడికి వస్తూ సహాయమే లేకుండా, నిరీక్షణ లేకుండా, దయతో కరుణించయ్యా అన్నదప్పుడు, నీవే నా ఆధారము, నీవే నా ఆదరణ, నన్ను విడవద్దయ్యా ప్రియ ప్రభు యేసయ్యా, నీవే నా సర్వము, నీవే నా సకలము, నీ తోడుతో నన్ను నడిపించయ్యా. ఆ పాట అక్కడ రాసింది. ఆ మొత్తం పాట ఆ రోజు రాసింది, ఆ రాత్రి రాసి, ఆ ఉదయకాలం రాసింది. రాసి పడుకున్నా. నువ్వేం అవ్వకపోయినా పర్వాలేదు ప్రభా, నీ కొరకు బ్రతుకుతానయ్యా. మా రెండో అన్నయ్య వచ్చి నా తలుపు దెబ్బ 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 కొడుతున్నాడు. ఇంచుమించు 6:30 ఆ టైం ఉంటుందేమో. అప్పుడే పడుకున్నాను. ఇంచుమించు తలుపు బద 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 కొడతా ఉంటే నిద్ర లేస్తే జెసి లేచింది. బిట్టిని పిలువ అంటే నేను లేచి ఏమైంది, ఆపోజిట్ ఇంటి ఓనర్ ఇల్లు ఖాళీ చేసి వెళ్తున్నాడంట, నీతో మాట్లాడాలంట అన్నాడు.
తర్వాత మాట్లాడచ్చు కానీ నిద్రపోలేను, నిద్రలో నాకు నిద్రలో లేపితే మాత్రం అవ్వదు. నేను పడుకున్నదప్పుడే లేపారు అనుకో, నేను ఎంతసేపు మెలుకుంటాను. పడుకున్నానా ఎవరు, అందుకని నేను పడుకున్నప్పుడు నా ఫోన్ ఆఫ్లోకి వెళ్ళిపోతుంది. ఎవరు నా ఇంట్లో డేర్ చేయరు నన్ను వచ్చి తట్టి లేపుతాం. నేను పడుకుంటే 4 గంటల సేపు, మహా 6 గంటల సేపు దానిపైన పడుకోను. ఆ 4 గంటల సేపులో ఎవడని తట్టాడంగా మాత్రం ఊరుకోను. అప్పుడు వచ్చాను, ఇప్పుడే మాట్లాడ, తర్వాత మాట్లాడతాం కదా అన్నాను. ఒకసారి అంటే చూసిపో, గౌరవంగా వచ్చిపో, పెద్ద ఆయన కదా. నేను వెళ్ళాను. ఆయన హాయ్ రాజ్ అంటే హలో how you doing మొత్తం మాట్లాడి I'm moving off to Bengaluru అని ఆయన కథ చెప్తాను. సరే ఏంటి కథ అంటే I have something for you అన్నాడు. I have something for you అని ఆయన చేతిలో కార్ కీస్ చూపించాడు. ఆ కార్ కీస్ చూపిస్తూ, of course that was a very luxurious car, very luxurious car. ఆ రోజుల్లో చాలా టాప్ మోడల్ అది. అది చేతిలో పెట్టి చూపిస్తే ఆయనకి చాలా కార్లు ఉన్నాయి, పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి, వెరీ రిచ్ మ్యాన్. ఆ కారు చూసి నేను నవ్వుకుని, మన వలన అవ్వదు, మనకి కాదు అనుకున్నా. I said I can't afford this అన్నా. జస్ట్ గో సీ నో అన్నాడు. జస్ట్ గో సీ అంటే ఆయన దగ్గర ఒక చిన్న కారు ఉంది, మేబీ ఆ కారు ఇస్తాడేమో అనుకున్నాను నేను. వెళ్ళేటప్పటికి పెద్ద కారు ఒకటి సిల్వర్ పెద్దది ఉంది. డ్రైవర్ అన్నాడు, రండి సార్. మా అన్నం చూస్తే ఏముంది ఒక రైట్ వేస్తున్నారు, కొట్టు రౌండ్ అన్నాడు. జుమ్మని పోతుంది. చక్కగా నడుపుకుని వచ్చి మళ్ళీ తాళం పెట్టి, ఏం లేదు అపార్ట్మెంట్లో అటు వెళ్ళి రోడ్డు మీద ఇటు వచ్చి పెట్టి, మరి మనం ఫీల్ అవుతారు కదా. పైకి వెళ్ళి వెరీ నైస్ అని చెప్పాడు. It's for you Raj, it's for you Raj అని చెప్పాడు. ఏంటంటే ఆయన అన్నాడు, నువ్వు నీ భార్య రాత్రులు నడుస్తుని వస్తావు, నేను చూస్తూ ఉన్నాను. నేను వచ్చేటప్పుడు నేను మిమ్మల్ని దాటి వెళ్తూ ఉంటాను చాలాసార్లు. ఈ రోడ్లలో కూడా చాలాసార్లు నువ్వు నడుచుకుని వెళ్తావు, నేను చూస్తూనే ఉన్నాను. మీరు అన్యుడండి, I'm not talking a Christian, I'm talking about an unbeliever, అన్యుడు, లోకస్తుడు. మీరు చారిటీ వర్క్ చేస్తారు, మీరు ప్రజలకి మేలు చేస్తారు, కానీ మీరు ఇంత కష్టపడుతూ నేను చూస్తున్నాను కల్లారా, నా మనసు ఒప్పట్లేదు, ఏమైనా చేయాలనిపిస్తుంది. ఆ సమయంలో నేను ఒకటన్నా, I can't afford. ఆయన అన్నాడు, డిసైడ్, నేను వారం తర్వాత వస్తాను, అంతవరకు నువ్వు కారు వాడుకో, నీకు నచ్చితే పెట్టుకో అన్నాడు.
మా నాన్నగారు చిన్నప్పటి నుండి నీది కానిది నువ్వు ముట్టద్దు, నీది కానిది నువ్వు వాడద్దు, that is the rule. తాళం తీశాను, లాటు పెట్టాను, అంతే. వారం తర్వాత ఆయన వచ్చాడు, కారు వాడేవా అని అడిగాడు. ఏం చెప్తాం, మనసు ఒప్పలే వాడలేదు, ఇదిగో తాళం పెట్టా. అది నీకు ఇస్తాను నేను నిర్ణయించను, నా వల్ల కట్టలేను నేను కాదు, నువ్వు కట్టద్దు, నేను అట్లా తీసుకోను. Then he said, సరే నీకు కారు ఊరికి ఇచ్చినా కూడా మా ఊరు ఊరుకోరు, మా అన్నలు ఊరుకోరు. ఆయన పెద్ద ఆయన, అప్పటికి మేబీ 60 సంథింగ్ ఇయర్స్ ఉంటాయి. ఆయన అన్నాడు, మా సొంత వాళ్ళు ఊరుకోరు నేను ఊరిస్తే అని పేపర్ మీద ఒక డిజిట్ రాసి ఇది పెట్టే అన్నాడు. నేను నవ్వి, నా దగ్గర అది కూడా లేదన్నా, ఎందుకంటే అప్పటికి నా దగ్గర ఉన్న సేవింగ్ అంతా ఒక 60,000 ఉంటుంది. నిజంగా చెప్తున్నా, చాలామందికి ఆశ్చర్యపోతారు. అప్పటికి లోకంలో, హాలీవుడ్లో, బిజినెస్లో, వాటిల్లో వీటిల్లో కోట్లు కోట్లు సంపాదించా. కానీ సంపూర్ణ సేవకు వచ్చిన తర్వాత it was never money based. ఈరోజు చాలామంది సేవ అంటేనే నాకేమి ఇస్తావని చూస్తారు. చాలాసార్లు ఇక్కడ కూడా సేవకు వచ్చేవారు నాకు ఎంత ఇస్తావని అడుగుతారు. ఎంత ఇస్తావని అడిగేవాడిని నేను ఎప్పుడు తీసుకోను, వచ్చినోడికి మాత్రం ఎప్పుడు తక్కువ చేయను. That simple it is. ఈ సేవలు అందరికీ మంచి మంచి స్థాయిలో ఉంటుంది. The incomes to take care, but at the same time డబ్బుల్ని ఎక్స్పెక్ట్ చేసేవాడిని ఎప్పుడు నా దగ్గర పట్టున్నాడు. డబ్బులు నెసెసిటీ ఫర్ లివింగ్, బట్ మనీయే అంతా నేను చూసినప్పుడు అసలు ఊరుకోను. ఆ రోజు నా దగ్గర 60,000 ఉండింది. నేను నాకు ఆ రోజు వస్తా కూడా నా భార్యని అడిగాను, రెండు చాయిస్లమ్మా, ఒకటి ఒక యాక్టివా ఇస్తా, నీకు యాక్టివా అని అడుగుతావు నువ్వు నేను పద చలో, లేదా నా హైట్కి నేను నడపలేను యాక్టివా, తనేస్తుంది ముందుకి, కాలు రెండు బయటికి ఇట్లా పెట్టుకోవాలి. తను నడిపితే నేను వెనకాల కూర్చుంటే స్పేస్ ఉంటుంది. తను నడుపుతుందా? నన్ను పెట్టుకుని క్యారల్స్ కూడా మీరు చూసారు, మీ ఇళ్ళకి బండ్ల మీదకి యాక్టివాల మీద నేను వచ్చినప్పుడు తనే నడుపుతుంది, నేను వెనకాల కూర్చుని ఉంటాను. బట్ then coming back, ఒక చాయిస్ నీకు అది, లేదా ఏదైనా ఒక డొక్కు కారు ఓమ్ని కానీ ఏదైనా ఒక డొక్కు కారు దొరుకుతుంది ఆ రేటుకి, అది ఏదైనా తీసుకుని బ్రతికేద్దాం, మీ ఇష్టం అండి అని అంతే ఒకే మాట. బట్ then ఇక్కడ ఈ తెచ్చిపెట్టిన కారు అయితే నాకు ఫ్యూజ్లో అవుట్, ఇది కొనమంటే నాన్న నా దగ్గర 60,000 ఉంది, నువ్వు ఇచ్చింది వాస్తవం చెప్పాలంటే కొన్ని రెట్లు ఎక్కువ అంతే, నాకు అది నాకు డబ్బులు మ్యాటర్ కాదు, ఊరకే చెప్తున్నా అన్నాడు. అని ఉన్నదప్పుడు ఇవ్వలే అని చెప్పి కారు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. అప్పటికప్పుడు ఆర్టీ ఆఫీసర్ని ఇంటికి పిలిపించి సైన్ చేసి, సైన్ చేయండి నా చేతుల మీద సైన్ చేయించుకుని కారు ఫామ్స్ అన్నీ చేతులు పెట్టి దండం పెట్టి పోయాడు. నా దగ్గర మళ్ళీ కనబడలన్నా, మొహం ఇంతవరకు చూడలే. And I'm telling this is in 2014. నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే దేవుడు ఎలాగ సహాయం చేస్తాడనేది చెప్తున్నానండి.
దాని తర్వాత ఆ కారులో <laughs> దేవుని ఎంత స్తుతించామో కృతజ్ఞత. ఈరోజు కూడా నాకు ఎన్నో ఘనమైన కార్లు ఉన్నాయి, నిజంగా చెప్తున్నా. కానీ ప్రతిదీ చూసినప్పుడు దేవా ఇప్పుడు కూడా నేను రెడీ ప్రభా, నీ కొరకు నడుస్తా. I'm ready to walk for you. These mean nothing to me. I know the giver. ఈరోజు ఈ స్థాయికి హెచ్చించావంతా ఆ స్థాయికి తొక్కేవు నువ్వు, ఆ స్థాయికి తొక్కే కాబట్టి ఈరోజు ఈ మెటీరియలిస్టిక్ థింగ్స్ నథింగ్. అందుకని నా భార్య ఎప్పుడు అంటది, నథింగ్ ప్లీజెస్ you అంటారు. Other than serving God nothing pleases me. And మీకు తెలుసో లేదో, నాకున్న ఆ కార్నే వర్షిప్ నైట్ మీటింగ్ వరకు అమ్మేసా. ఆ డబ్బులతో వర్షిప్ నైట్ మీటింగ్ పెట్టా. దాని తర్వాత నాకు దగ్గర ఉన్న వ్యక్తి అన్నాడు, ఏరా నీకు దేవుని దగ్గర డబ్బులు లేవారా, నీ కార్ డబ్బులే కావాలరా అని అడిగాడు. 3 నెలల తరగకుండా దానికన్నా పెద్ద కారు ఇంకోటి వచ్చి పెట్టాడు, దానికన్నా పెద్ద కారు ఇంకోటి వచ్చి పెట్టాడు. అద్భుతాలు చూశాను కాబట్టి చెప్తున్నా. ఈరోజు మనుషులు ఒట్టి బొమ్మలు చూస్తారు, కార్లు చూసి ఎక్కడి నుండి వచ్చాయో తెలియదు వాళ్ళకి, పాపం దెమ్మ తిరిగిపోతుంది, చెప్తే అర్థం కాదు. ఇది ఎక్కడ జరగదు అంటే నాకు జరుగుతుంది, విశ్వాసం ఉంది కాబట్టి జరుగుతుంది. నువ్వు ఇచ్చి చూడు, దేవుడు నీకు ఇస్తాడనేది సింపుల్గా చెప్తా. కానీ అలాగ ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకటి తర్వాత వివిధ రీతులుగా 2020 అనుకుంటున్నాను లాక్డౌన్ టైంలో నా కంపెనీ, I have a companies, మీకు తెలుసో లేదు, because this church cannot feed everything, we have to make some other bread. ఎందుకంటే నాతో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళని పోషించుకోవాలి. కంపెనీ బెంజ్ కారు తీసింది, నేను డైరెక్టర్ని, వాడే హక్కు నాకుంది. ఎవడో ఒకడో దానికి ఓహో రాజ్ ప్రకాష్ పాల్ బెంచ్ సేవ డబ్బులు సేవ డబ్బులు ఏంటి పిచ్చోన్నా, దేవుడు ఏంటి ఎర్రోడా, లేకపోతే మనుషులు ఏంటి తెక్కలోలా, ప్రభుత్వం ఊరుకుని కూర్చుంటుందా? బట్ then Benz తీసాను, ఒరే బెంజేంద్ర ఇంకా పెద్దది తెస్తాను, but they mean nothing to me. సేవకుడికి గిఫ్ట్కి ఇచ్చా, ఇంకో కారు ఇచ్చాడు దేవుడు, గిఫ్ట్కి ఇచ్చా, ఇంకో కారు ఇచ్చా.